వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కుటుంబాలట ఏవో ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో <clears throat> మంగళగిరిలోని పార్టీ ఆఫీస్లో కొందరు కండువాలు కప్పుకున్నారు. తణుకు, అమలాపురం, గజపతి నగరం, పెదకూరపాడు ఇక్కడికి సంబంధించినటువంటి కుటుంబాలట. అదేంటో కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య ఊర్లలో ఉండే చిన్న చిన్న కార్యకర్తలు ఉంటారు చూడండి, వాళ్ళకు కూడా చంద్రబాబు నాయుడు గారే పిలిచి కండువాలు కప్పుతున్నారు. అయ్యయ్యో పాపం చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలు నాకు తెలిసి వాళ్ళు చెబితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఓటేయరు. అంటే అంత చిన్న కార్యకర్తకు కూడా చంద్రబాబు గారు పిలిచే కండువా కప్పుతున్నారు. సరే, ఈ కార్యక్రమం అయిన తర్వాత వాళ్ళను ఉద్దేశించి ప్రసంగించిన చంద్రబాబు మళ్ళీ ప్రజలను భయపెట్టడమా లేకుంటే ఇంకొకట ఏదో ప్రయత్నం గట్టిగానే చేశారు. అదేదో సినిమాలో ఒక పాటలో ఒక లిరిక్ ఉంటుంది చూసారా, తోచినట్లుగా అందరి రాతలు బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్లుగా నీ తల రాతను నువ్వే రాయాలి అని. అట్లనే ప్రజలకు నచ్చినట్లుగా వాళ్ళ తలరాతను తిరిగి రాసుకునే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. కానీ ప్రజలారా, మీరు ఈ జగన్మోహన్ రెడ్డికి భయపడుతూ ఉన్నారు. ఉంటే బానిసలుగా ఉండండి, లేకుంటే రాష్ట్రం వదిలి పారిపోండి అని జగన్ భయపెడుతుంటే మీరు భయపడుతున్నారా? జగన్ సినిమా అయిపోయింది, అందుకే వైసీపీ వాళ్ళందరూ టీడీపీలోకి క్యూగడుతూ ఉన్నారు. ఈ జగన్ సినిమా అయిపోయింది, 3 నెలలు ఇంటికి పోతాడు. అటువంటి వ్యక్తికి భయపడి ఆయన ఏదో కేసులు పెడతారు, ఆయన ఏదో అక్రమ కేసులు పెడతాడు అని చెప్పి మీరు ఇళ్లలో నుంచి బయటకు రాకపోతే, ఈ జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడకపోతే మీ జీవితాలకు మరణ శాసనాన్ని మీరే రాసుకున్నట్లు అవుతుంది. సేమ్ పదం, మీ జీవితాలకు మరణ శాసనాన్ని మీరే రాసుకున్నట్లు అవుతుందని. ప్రజలు బయటకు రండి, మీరు ఇంకా జగన్ మీద ఎందుకు తిరగబడతలేరు, రండి రండి అని. అదేంటో కానీ 2019లో చంద్రబాబు సార్ ఓడిపోయిన దగ్గర నుంచి ఇదే లైనే, తిరగబడండి తిరగబడండి, బానిసల్లాగా ఉన్నారా, జగన్ మీద ఎందుకు తిరగబడట్లేదు, మేము ముందుంటే మీరు ఇళ్లలో ఉంటారా అని. ఇప్పుడు అంతే, తిరగబడకపోతే మీ కష్టం, మీ మరణ శాసనం మీరే రాసుకున్నట్లు. జగన్ కేసులు పెడతారని చెప్పి భయపడి ఇళ్లలో దాక్కుంటారా అంటున్నారు. ఈ విధంగా మద్యపాన నిషేధం చేస్తా అని, మహిళల భర్తలు బిడ్డలతోటి తాగించి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నాడు అని, జగన్ దోచుకోవడానికి వచ్చారు, విశాఖపట్నాన్ని ఇప్పటికే దోచేశాడు అని రకరకాల విమర్శలు.
ఇప్పుడు ఈ మధ్య కదా, ఎప్పటి నుంచి ఏ ప్రసంగంలోనైనా అంతే, ప్రజలు తిరగబడట్లేదు జగన్ మీద, తిరగబడండి. నాకు 45 ఏళ్ళ రాజకీయ జీవితం ఉంది, నాకు ఇప్పుడేం పదవులు అక్కర్లే, నా అనుభవాన్ని అంతా రంగరించి మీ జీవితాలు బాగు చేస్తాను, నాకు అవకాశం ఇవ్వండి. అవకాశం ఇవ్వాలంటే ఈరోజు కూడా ఒక మాట అన్నారు, వచ్చే ఎన్నికలు ఏకపక్షంగా జరగాలి, జగన్ లాంటి నియంతకు వ్యతిరేకంగా ఏకపక్షంగా జరగాలి. అలా ఏకపక్షంగా జరగాలంటే ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి జగన్ మీద తిరగబడాలి. అట్లా చేయకుంటే మీ మరణ శాసనాన్ని మీరే రాసుకున్నట్లు అంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు అప్పటి నుంచి ఫస్ట్ నుంచి ఇదే మాట చెబుతూ ఉన్నారు. మరి ఏడు ప్రజలు అసలు వీళ్ళు రాజకీయ పార్టీలుగా వీళ్ళు ముందునే నడిపిస్తే కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్ట్ అయితే నెక్స్ట్ లీడర్షిప్గా వాళ్ళ పార్టీలో చెప్పుకుంటున్న లోకేష్ ఇక్కడ వచ్చి పోరాటం చేయాలి కదా. ఢిల్లీలో ఉంటే ఏం జరుగుతుంది? మామూలుగా అంటున్నారు కదా, ఇళ్లలో దాక్కుంటే ఎట్లా అని. అది చంద్రబాబు ఇంటి నుంచి అయినా మొదలయ్యేది ఉండే. ఎవరు ఆందోళన చేశారు, ఎవరు ఉద్యమాలు చేశారు? వాళ్ళు ఏదో చివర్లో పాపం భువనేశ్వరి మేడం గారు వచ్చి నిజం గెలవాలని 3 రోజులు తిరిగారు, ఒక ముగ్గురికి 3-3 లక్షలు ఇచ్చారు. మిగిలిన వాళ్ళు ఏదో ఆరోగ్యం బాగాలేక చనిపోయినా వాళ్ళ అకౌంట్లో వేసుకున్నారు, 3 లక్షలు డబ్బులు వస్తుందని డబ్బులన్నీ వస్తుందని చెప్పి కొందరు ఆశపడ్డారు. కానీ వాళ్ళకి అది కానీ ఇవ్వలే. వాళ్ళు ఏదో వస్తుందని చెప్పి ఆశ పెడితే వీళ్ళేంది ఎట్లా హ్యాండ్ ఇచ్చారని చెప్పి వాళ్ళు అనుకుంటుంటారు. సో ఇట్లా ఉంది మొత్తం మీద. ప్రజలారా, మీరంటే ఇళ్లలోకి వచ్చి తిరగబడి జగన్ మీద చంద్రబాబుకి అధికారాన్ని అంటే ఇవ్వండి అని చెప్పి సార్ అయితే మరి గట్టిగా పిలిపిస్తున్నారు.